బాలీవుడ్ hero Karthik Aaryan, heroine Sreeleela డేటింగ్లో ఉన్నారంటూ చాలా రోజుల నుంచి ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగిన ఐఫా అవార్డు ఫంక్షన్లో కార్తీక్ ఆర్యన్ తల్లి తనకు కాబోయే కోడలు ఎలా ఉండాలో చెబుతూ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఐఫా 2025 ఉత్సవాలకు వెళ్లిన ఆమెను కరణ్ జోహర్ కాబోయే కోడలు గురించి ప్రశ్న అడగగా, ఒక మంచి డాక్టర్ అయితే మా అబ్బాయికి జోడీగా ఉంటుంది, అలాంటి అమ్మాయి మా ఇంటి కోడలుగా రావాలని కోరుకుంటున్నామంటూ తెలిపారు. అయితే ప్రస్తుతం శ్రీలీల ఎంబీబీఎస్ చదువుతుండటంతో ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఈ ఒక్క జవాబుతోనే వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే వార్తలు మరింత బలపడ్డాయి. అంటే కార్తీక్ తల్లి డైరెక్ట్గా చెబితే బాగోదని ఇలా హింట్ ఇచ్చిందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇదే కాదు, రీసెంట్గా కార్తీక్ ఆర్యన్ ఇంట్లో జరిగిన ఓ ఫ్యామిలీ ఫంక్షన్లో కూడా శ్రీలీల అటెండ్ అయ్యింది. అక్కడ శ్రీలీల డ్యాన్స్ చేస్తుండగా కార్తీక్ ఆర్యన్ ఆమెను తన ఫోన్లో రికార్డ్ చేస్తున్న వీడియో కూడా బయటకు వచ్చింది. ఇదండి శ్రీలీల కార్తీక్ ఆర్యన్కు సంబంధించిన లేటెస్ట్ viralnews.